Hi viewers, welcome to Market Maddy. Last week markets చాలా ఫ్లాట్గా క్లోజ్ అయినాయి. NIFTY అయితే ఆల్మోస్ట్ 85 పాయింట్స్ డౌన్ అప్లో క్లోజ్ అయింది. BANKNIFTY ఏమో డౌన్లో క్లోజ్ అయింది. కొన్ని స్టాక్స్ మనకి బెనిఫిట్ అయింది. ఇన్ఫోసిస్, యాక్సిస్ బ్యాంక్, టీసీఎస్ ఇటువంటి పెరిగాయి. రిలయన్స్, ఈ నాలుగు పెరిగాయి. తర్వాత కొన్ని హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇటువంటి ఆల్మోస్ట్ ఫ్లాట్గా క్లోజ్ అయినాయి. డౌన్లో కూడా క్లోజ్ అయింది ICICI bank after results. So market కొంచెం లాస్ట్ వీక్ కూడా వోలటైల్ అనే చెప్పాలి. ఓవరాల్గా చూసుకుంటే కొంచెం అంత కంఫర్టబుల్గా లేదని చెప్పాలి. వచ్చే వారం ఎలా ఉంటుందని చెప్పంటే వచ్చే వారం కూడా ఆల్రెడీ ఆల్ టైమ్ హై touch అవ్వాల్సి ఉంది. మొన్ననే గురువారం శుక్రవారం రోజే టచ్ అయిపోతుంది అనుకున్నారు ఆల్ టైమ్ హై, కానీ అది వెళ్ళకుండానే గురువారం రోజు నుంచే వెనక్కి వచ్చేసింది. వెనక్కి వచ్చేసింది, బాగా డౌన్లో క్లోజ్ అయింది. సో శుక్రవారం రోజు కూడా ఆల్మోస్ట్ అట్నే ఉన్నది ఈ మార్కెట్. వచ్చే వారం ఎలా ఉంటుందని చెప్పంటే వచ్చే వారం కూడా మార్కెట్స్ వోలటైల్గా ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే US markets already all time హైలోకి వచ్చి ఉన్నాయి. మన మార్కెట్స్ ఇంకా NIFTY, సెన్సెక్స్ ఆల్ టైమ్ హైకి టచ్ కాలేదు కాబట్టి అందుకోసం ఒకవేళ బై ఎనీ ఛాన్స్ 1 or 2 డేస్లో టచ్ అయినా లేదంటే అక్కడ నుంచి ముందే కిందకు వచ్చినా మనం చెప్పేదానికి వీలుండదు. అందుకోసమని వచ్చే వారం కొంచెం జాగ్రత్తగా ఉండండి. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో, మీరు ఎవరైతే మీరు ట్రెండ్ చార్ట్ సబ్స్క్రైబ్ చేసి ఉంటారో మీరు కంపల్సరీగా టీసీఆర్ చార్ట్ ఓపెన్ పెట్టుకోండి ఒక ట్యాబ్లో. ఇంకొక ట్యాబ్లో మీరు కానీ ఆప్షన్స్ కానీ ట్రేడ్ చేస్తూ ఉంటే, ఎస్పెషల్లీ మీరు ఆప్షన్ కానీ కాల్ సిఈపి కానీ ట్రేడ్ చేస్తూ ఉంటే ఇంకొక ట్యాబ్లో నేను ఇచ్చి నీకు NIFTY ఏటీఎం, NIFTY ఐటీఎం అని ఇట్లా మూడు చార్ట్స్ ఇస్తుంటాను. Nifty ITM, Nifty ATM, bank Nifty ITM, bank Nifty ATM అని ఇస్తుంటాను. వాటిలో ఏదో ఒకటి ఐటీఎం వివరినంత మటుకు ఇన్ the money, ITM అంటే ఇన్ the money. ఆ in the money charts open పెట్టుకోండి. ఓపెన్ పెట్టుకుంటే మీకు NIFTY అయితే ఒక 150 ఆ రేంజ్లో ఆప్షన్స్ ఉంటాయి. BANKNIFTY అయితే ఒక 300-400 రేంజ్లో ఉంటే దాంట్లో రీజనబుల్గా వస్తుంది. బ్యాంక్ NIFTY లో అయితే చేస్తే మీకు ఎక్కువ అవకాశం వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వీక్లీ ఎక్స్పైరీ కాదు కాబట్టి, మంత్లీ ఎక్స్పైరీ కాబట్టి గన్ షాట్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి కూడా ట్రై చేసి చూడండి ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే మార్నింగ్ టైం ట్రేడ్ చేస్తుంటారో వాళ్ళ కోసం. తర్వాత మీరు ఒకవేళ ఫ్యూచర్స్ కానీ, స్టాక్ ఫ్యూచర్స్ కానీ, ఇండెక్స్ ఫ్యూచర్స్ కానీ ఏదైనా ట్రేడ్ చేస్తూ ఉంటే మీరు ప్రాపర్ గైడెన్స్ ఆఫ్ ఫ్యూచర్స్ కోసం మీరు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. ఎందుకంటే మా దగ్గర ఫ్యూచర్స్ దగ్గర దగ్గర highly liquid futures, top futures అన్నీ ఒక 25-30 ఫ్యూచర్స్ స్టాక్స్ మా దగ్గర లైవ్లో సిగ్నల్స్ వస్తూ ఉంటాయి. అది మీరు చూడొచ్చు. యాక్చువల్లీ చూసేదను దాన్ని డైరెక్ట్గా ఎంట్రీ ఎగ్జిట్ స్టాప్ లాస్ పెట్టుకునేదని మీరు డైరెక్ట్గా ట్రేడ్ డెసిషన్స్ ఏమన్నా సరే తీసుకుంటూ ఉండొచ్చు. కష్టపడాల్సిన అవసరం ఉండదు మా దగ్గర. ఎందుకంటే మీరు అక్కడ ఎంప్లాయీ ఉన్నా లేదంటే బిజినెస్ మ్యాన్ ఉన్నా సరే ఫ్యూచర్స్ ట్రేడ్ చేసే క్యాపిటల్ కానీ మీ దగ్గర కానీ ఉంటే ఫ్యూచర్స్ పెట్టి స్టాప్ లాస్ పెట్టి మీరు వెళ్ళి మీ పని చూసుకొని వచ్చే లోపల అది టార్గెట్ అయినా రీచ్ అయిపోద్ది, లేదంటే స్టాప్ లాస్ అని ట్రిగర్ అవుతుంది. స్టాప్ లాస్ ట్రిగర్ అయితే ఒక 2-3 వేల రూపాయలు లాస్ ఉంటుంది. టార్గెట్ కానీ రీచ్ అయితే భారీ బెనిఫిట్ వస్తుంది. ఇటువంటి ఇవి మీరు కానీ ఇంట్రెస్ట్ ఉంటే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి, మేము మీకు ఆ డీటెయిల్స్ అన్నీ మా వాళ్ళు మీకు ఇస్తారు. మీరు దాన్ని చూసి మీరు మాట్లాడుకుంటారు. ఈరోజు ఎక్కడ క్లోజ్ అయిందంటే సెన్సెక్స్ డౌన్ బై 320 పాయింట్స్లో క్లోజ్ అయింది. NIFTY -93 పాయింట్లో క్లోజ్ అయింది. BANKNIFTY 335 పాయింట్ డౌన్లో క్లోజ్ అయింది. ఏ చార్ట్స్ ఎంత వెయిటేజ్ కంట్రిబ్యూట్ చేసేందుకు కానీ చూస్తే మీకు HDFC bank, ICICI bank, Reliance, తర్వాత ఇన్ఫోసిస్ ఆల్రెడీ చెప్పా కదా, ఇవన్నీ రీజనబుల్గా ఎన్నెన్ని పాయింట్స్ కంట్రిబ్యూట్ చేసినా ఇక్కడ ఇచ్చున్నాను, మీరు ఒకసారి దీంట్లో చూడండి. తర్వాత USAMARKETS కానీ తీసుకుంటే USAMARKETS మీకు గత 1.5 నెలల నుంచి చెప్తూ వస్తున్నా, మీకు 46016 దాటితే దానిపైన ఉంది, అది కంపల్సరీగా 47,544 వరకు వెళ్తుంది అని చెప్పి నేను చెప్తూ వస్తున్నాను. అది 47,036కి వెళ్ళి మళ్ళీ కిందకి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి చూడండి 47,207 దగ్గర క్లోజ్ అయింది. ఆ USAMARKETS మీద నేను సెపరేట్ వీడియో పెట్టినాను, మీరు చూడండి, మీకు అర్థమవుతుంది అది ఎంత క్లియర్గా ఉంటుంది, ఏ డైరెక్షన్లో వెళ్తున్నదని. యూఎస్ మార్కెట్స్కి ఏమైనా డౌన్ ట్రెండ్ రివర్సల్ జరుగుతుందా అన్నది కూడా మనకు ఒక డౌట్ వస్తుంటుంది కదా, ఆ డౌట్ కూడా సమాధానం దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను, మీరు ఒకసారి. తర్వాత రేపు లెవెల్స్ అంటూ ట్రేడింగ్ లెవెల్స్ అంటూ నార్మల్ నేను ఇక్కడ మీకు టీసీఆర్ లెవెల్ అవి ఇస్తూ వస్తున్నాను, కానీ మార్కెట్ చాలా వాలటైల్గా ఉంటాయి నెక్స్ట్ వీక్ అంటాం కాబట్టి I can't give any levels in మా ప్రీ మార్కెట్ వీడియోలో టెలిగ్రామ్ ఛానల్లో మేము ఏం లెవెల్స్ పోస్ట్ చేయడం లేదు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టండి, we'll try to give the details of all the levels. A stock కావాలన్నా సరే మేము డీటెయిల్స్ ఇస్తాం, ఏ లెవెల్స్ కావాలన్నా సరే ఇస్తాం. ఇంకా we have all facilities, మేము ఇవ్వగలిగే కెపాసిటీ ఉంది మా దగ్గర, ఇచ్చే దీనికి కూడా ఉంది. మీకు అన్ని రకాల we will try to help you out. So subscribe to us if are happy with us or if are interested, WhatsApp to our levels. మనకి మన చార్ట్స్ గురించి డిస్కస్ చేసే ముందు ఆప్షన్ బయర్స్ అండ్ ఆప్షన్ సెల్లర్స్కి మూడే మూడు పాయింట్లు నేను రోజు చెప్తూ వస్తున్నాను. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో ట్రెండ్ లెవెల్ చార్ట్స్ చేసేవాళ్ళు, వాళ్ళకి ఫస్ట్ ఓపెన్ అవ్వగానే, ఓపెన్ అయిన 1 hour 1.5 అవర్లోనే వాళ్ళకి ప్రాఫిట్ వస్తుంది. ప్రాఫిట్ వచ్చిన దాన్ని నిలుపుకోవడం చాలా ఇంపార్టెంట్. అందుకని మీరు క్యాపిటల్ ఎంత, మీ క్యాపిటల్కి మీకు ప్రాఫిట్ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ముందు అది డిసైడ్ చేసుకోండి. ముందు అది డిసైడ్ చేసుకున్న తర్వాత అది రాగానే మీరు ట్రేడింగ్ ఆపేయండి. అట్లీస్ట్ ఒక 1 or 2 hours ఆపేయండి. ఇక్కడ పెరిగిపోయినా తగ్గిపోయినా అయ్యే మిస్ అయిపోయిందని అటువంటి వాటిలోకి పోకండి. ఎందుకంటే ఆప్షన్ బయర్స్లో మనీ ఆప్షన్ బయింగ్లో చాలా మనీ వస్తుంది. కానీ ఏంటంటే ప్రాబ్లం ఆప్షన్ బయర్స్కి ఆశ ఎక్కువ. వాళ్ళు ఏంటంటే వాళ్ళు పెట్టేది 50,000, 30,000, 40,000, లక్ష అలా పెడతారు. పెట్టేది వాళ్ళు దాని నుంచి double the amount, triple the amount single డేలో రావాలంటే ఎలా వస్తుంది ఒక సెకండ్ ఆలోచించండి. మీరు బ్యాంకులో పెట్టుకుంటే ఎంత వస్తుంది, ఒక స్టాక్లో పెడితే ఎంత వస్తుంది, దాంతో కంపేర్ చేస్తే మీరు ఆప్షన్లో ఎంత అనేది మీరు అప్రాక్సిమేట్లీ క్యాలిక్యులేట్ చేసుకోండి. చేసుకొని ఎంత శాతం మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది ముందు డిసైడ్ చేసుకోండి. డిసైడ్ చేసుకొని దాని తర్వాత ప్రాఫిట్ రాగానే ఎట్టి పరిస్థితుల్లో ట్రేడ్ ఆపేయండి. ట్రేడింగ్ ఆపేయండి. మీరు మీ లైఫ్లో ఎంత హ్యాపీనెస్ ఉంటుందో తర్వాత చూడండి. ఇక్కడ మీకు ఆ విధంగా డైలీ ప్రాఫిట్స్ కావాలి అని చెప్పంటే తప్పకుండా మీరు మా ట్రెండ్ లెవెల్ చార్ట్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మీరు వాటిని వాడండి. మాకు ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారు. ఆ సబ్స్క్రైబర్స్కి మేము ఇప్పుడు కొత్తగా ఎవరైతే మాకు యాన్యువల్ సబ్స్క్రిప్షన్ పే చేస్తున్నారో వాళ్ళకు 1 మంత్ వరకు వాళ్ళు ఏ డౌట్స్ వీటికి సంబంధించిన చార్ట్స్కి సంబంధించింది అడిగినా మేము ఏ లెవెల్ దగ్గర నుంచి రివర్స్ అవుతుంది, ఎక్కడి నుంచి పైకి వస్తుంది, ఇటువంటివన్నీ మేము we are trying to explain to them. వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పేదని ట్రై చేస్తున్నాం. అటువంటివి మీకు కూడా ఎవరైనా కానీ ఇంట్రెస్టెడ్ ఉంటే మీరు మాకు వాట్సాప్ మెసేజ్ పెట్టండి, we'll try to guide you out. ఇప్పుడు మనం చార్ట్ చూసుకుందాం ఒకసారి. మన ఓపెన్ అయింది మీకు 25,900 అనుకుంటున్నా. ఈరోజు ఈ NIFTY చార్ట్ చూడండి మీరు. ఈ దీంట్లో మా సబ్స్క్రైబర్స్ కానీ ఎవరైనా సరే అసలు లాస్ వచ్చే అవకాశం ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే మార్నింగ్ ఓపెన్ అయింది NIFTY, ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ బ్రేక్ అయింది, లో వన్కి రావాలి వచ్చింది ఏది స్పాట్. అప్పుడు మీకు టెలిగ్రామ్ ఛానల్ ఇక్కడ దీన్ని చూడండి, మీకు 229.9 ఇంద మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. 229.95 open Nifty CE 25,800 CE. అది మీరు చూడండి, అది ఓపెన్ అయిన తర్వాత కిందకు వచ్చి ఆల్మోస్ట్ 162.3 వరకు ఇక్కడ వరకు వచ్చింది. కరెక్ట్గా అది ఈ లెవెల్ టచ్ అయినప్పుడు మీరు కానీ బై చేస్తుంటే 167 168లో బై చేస్తుంటే అది నేరుగా 229కి వచ్చింది. నియర్లీ 70-80 రూపాయలు విత్ ఇన్ నో టైం. అంటే మీకు 9 గంటల 35 నిమిషాలకు 9 గంటల 25 నిమిషాలు 30 నిమిషాలు పెడితే మీకు 9:45 లోపల మీకు ఆల్రెడీ డైరెక్ట్గా 70-80 రూపాయలు ఈజీగా వచ్చేసింది. అక్కడి నుంచి అది ఓపెన్ క్రాస్ కాలేదు, కిందకు వస్తుంది. ఓపెన్ క్రాస్ అయితే మీరు కంటిన్యూ చేసి 297 వరకు వెయిట్ చేయొచ్చు. ఓపెన్ బ్రేక్ అయితే మీరు కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు మీరు పుట్ సైడ్ కానీ చూస్తుంటే మీ పుట్ సైడ్ దగ్గర దగ్గర ఓపెన్ దగ్గరకు వచ్చింది. అప్పుడు కరెక్ట్గా ఇది ఓపెన్ బ్రేక్ అయ్యే టైంకి ఫస్ట్ లెవెల్ ఈ కాల్ సిఈ ఓపెన్ బ్రేక్ అయ్యే టైంకి మీకు కరెక్ట్గా పి వచ్చేదని ఓపెన్ దగ్గరకు వచ్చింది. నియర్లీ 101 102 దగ్గరకు వచ్చింది. ఎందుకంటే దానికి ఆల్మోస్ట్ ఓపెన్లో సేమ్ ఉంది. అక్కడి నుంచి చూడండి ఎంత పెరిగిందంటే 101 ఉన్నది 223 వరకు, 270 ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ 295 వరకు వెళ్ళిపోయిందంటే మీరు ఇమాజిన్ చేసుకోండి. కంటిన్యూస్ మీకు ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే మనకి ఎంత క్యాపిటల్ ఉంది, ఎంత రావాలి అని మీరు కంటెంట్తో ట్రేడ్ చేసి క్యాపిటల్ అక్యూములేట్ చేసుకుంటే పర్వాలేదు. ట్రేడ్ మీకు వచ్చేస్తుంది ఆల్రెడీ మనీ. ఎంత ఒక 70-80 రూపాయలు వచ్చిందంటే లాట్కు 4000 వస్తుంది. చెప్తున్నాను, మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే వాళ్ళకి ఫస్ట్ 1 అవర్లో అందరికీ ప్రాఫిట్ వస్తుంది. ఎవరైనా తీసుకోండి మీరు కాల్ కానీ పుట్టు కానీ, మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే ఈ 3 in 1 chart use చేస్తే కంపల్సరీగా ఫస్ట్ 1 అవర్లోనే ప్రాఫిట్ వస్తుంది. ఫస్ట్ 1 అవర్లో ప్రాఫిట్ రాగానే మీరు కానీ ట్రేడింగ్ ఆఫీస్ కానీ కూర్చున్నారంటే మీరు రోజు డబ్బులు. ఇప్పుడు BANKNIFTY చూడండి, BANKNIFTY చార్ట్ చూస్తే మీకు BANKNIFTY ఏంటంటే మీకు అడ్వాంటేజ్ అది మూమెంట్ NIFTY అంత వలటాలుగా ఉంటుంది. ఎందుకంటే అది వీక్లీకి ఉంది ఎక్స్పైరీ, దీనికి మంత్లీ ఉంది కదా. దీంట్లో చూడండి మీరు ఆప్షన్ సెల్లరే అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, మనకు ఓపెన్ బ్రేక్ అయింది 58172 BANKNIFTY break open. అది బ్రేక్ అయిన తర్వాత చూడండి అక్కడి నుంచి డైరెక్ట్గా 285 దాని ఓపెన్. అది బ్రేక్ అయింది చూడండి 285 203. ఇక్కడ ఎంత వచ్చింది మీకు 80 రూపీస్. పోనీ మీరు 285 కాదు 270కే దొరికింది అనుకోండి మీకు, అప్పుడు చూస్తే 70 రూపాయలు, 35 లాట్ 70 రూపాయలు అంటే మీరు ఇమాజిన్ చేసుకోండి దగ్గర దగ్గర 2500 రూపాయలు పర్ లాట్.
మీరు ఒక 5 లాట్లు కొనుక్కున్నారనుకోండి, ఎంత వస్తుంది? ఆప్షన్ సెల్లర్ని అడగండి. మీకు ఆప్షన్ సెల్లర్ సుందర్ ఉన్నాడు కదా, అతను అడగండి. అతను నాకు సంవత్సరం సెమినార్కి 50 రూపాయలు 50,000 ఛార్జ్ చేస్తాడు, 1,00,000 ఛార్జ్ చేస్తాడు. ఏ దేనికి? 2% పర్ మంత్ ఇన్కమ్కి. అంటే మీకు లక్షకి 2,000 రూపాయలు నేను సంపాదించాలో మీకు నేర్పిస్తాను అని చెప్పని అతను మీకు సెమినార్ పెట్టి అతను 1,00,000 రూపాయలు తీసుకుంటాడు. మీరు ఇమాజిన్ చేసుకోండి, మన దాంట్లో మన సబ్స్క్రైబర్స్కి డైరెక్ట్గా మనీ వస్తుంది. మార్నింగ్ ఫస్ట్ అవర్ వస్తుంది. ఫస్ట్ అవర్ రాగానే ఆపేయండి ట్రేడింగ్, తర్వాత వెయిట్ చేయండి, కరెక్ట్ మా అవకాశం దొరుకుతుంది. తర్వాత మీకు ఎఫ్ఐఐ డేటా చేస్తున్నాను చూడండి. ఎఫ్ఐఐ డేటా బైలో ఉన్నారు, 30,000 ఉన్నారు. ఇప్పుడు ఈరోజు ఫ్రైడే రోజు 52,000 షేర్స్ వాళ్ళు కాంట్రాక్ట్స్ వాళ్ళు బైలో ఉన్నారు. 1,59,000 కాంట్రాక్ట్స్, 1,59,000 కాంట్రాక్ట్స్ వాళ్ళు సెల్లో ఉన్నారు. ఇది ఎఫ్ఐఎస్. ఇది అంటే కొంచెం బై సైడ్ బాగా పెంచున్నారు కాబట్టి వాళ్ళు, అందుకని మార్కెట్ ఒకవేళ డౌన్ ఓపెన్ అయినా సరే వెంటనే దాని దగ్గరికి వెళ్ళకండి, బీ కాషియస్. ఎక్కడి వరకు వెళ్తుందో మనం చెప్పలేం కాబట్టి, వోల్టాల్గా ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. తర్వాత మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉన్నా సరే మీకు ట్రెండ్ లెవెల్ చార్ట్ సంబంధించింది నేను ఆల్రెడీ ఏ డీటెయిల్స్ అయితే ఇస్తున్నానో అవన్నీ మీరు అడుగుతూ ఉంటే మాకు చార్ట్స్ ఇప్పటివరకు నేను మీరు నా యూట్యూబ్ ఛానల్లో కింద అడుగుతుంటే మీకు ఇస్తూ వస్తున్నాం కదా. మీకు ఏ స్టాక్ డీటెయిల్స్ అయినా సరే మీకు కావాలని చెప్పి అనుకుంటే మీరు మా వాట్సాప్ మెసేజ్ పెట్టండి, నేను I try to give you the details. నేను only brief morning Asian market general details అయితే నేను టెలిగ్రామ్ ఛానల్లో ఇస్తాను, అందుకని డీటెయిల్స్ లెవెల్స్ అయితే మా దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయకండి. So subscribe to us if you're happy with this. కానీ గోల్డ్ సిల్వర్కి సెపరేట్ వీడియో పెడుతున్నాను, దాన్ని చూసి మీరు దాన్ని ఏదైనా సరే గోల్డ్ సంబంధించింది మీరు డిసిషన్స్ తీసుకోవచ్చు. గోల్డ్ సిల్వర్ గురించి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. అయితే మేము స్పెసిఫిక్గా మీకు లెవెల్స్ చెప్తాము, ఆ లెవెల్స్ బేస్ చేసుకుని మీరు ట్రేడ్ కూడా చేసుకోవచ్చు. So subscribe to us, thank you. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.